మన దేశంలో అత్యంత ప్రాచీనమైన 7 క్షేత్రాలు ఉన్నాయి. వీటినే సప్త మోక్షదాయ క్షేత్రాలని పిలుస్తూ ఉంటారు. ఈ ప్రాచీన క్షేత్రాల గురించి ఓ శ్లోకం కూడా ఉంది. అయోధ్య మధురామాయ కాశీ కాంచి అవంతిక పూరి ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయక. ఈ 7 క్షేత్రాలను దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని చెబుతూ ఉంటారు. పాండవులు కూడా మహాభారత యుద్ధం తర్వాత బ్రాహ్మణ, గురువు, బంధువు, పరివారం నివారణార్థం 7 క్షేత్రాలను దర్శించుకున్నాకే స్వర్గానికి ప్రయాణమయ్యారని చెబుతూ ఉంటారు. ఈ 7 క్షేత్రాల్లో వైష్ణవ, శైవ క్షేత్రాలు కూడా రెండూ కలిసి ఉంటాయి. వీటిని జీవితకాలంలో ఒక్కసారి దర్శించుకున్న సకల పాపాలు నశించి స్వర్గానికి వెళతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ 7 నగరాల్లో మొదటిది రామజన్మభూమి అయోధ్య. అయోధ్య అంటే ఏమిటి? ఇంతకీ అయోధ్య యొక్క అసలు పేరేమిటి? శ్రీరాముని జన్మస్థలమైనటువంటి అయోధ్య యొక్క మహోన్నత విలువల గురించి, ఆ రఘురాముని పుట్టినిల్లు గురించి తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా చూడాల్సిందే. ఇక వివరాల్లోకి వెళితే అయోధ్య కేవలం హిందువుల పుణ్యక్షేత్రం అనుకుంటే భౌగోళిక సత్యాన్ని తెలుసుకోవడం మాత్రమే అవుతుంది. వాస్తవానికి అయోధ్య అంటే భారతీయ ఆత్మకు ఆనవాలు, యుగయుగాలుగా భారతీయులను నడిపిస్తున్న మహోన్నత విలువలు కలిగిన పుట్టినిల్లు. మానవ సంబంధాలకి, కుటుంబ జీవనానికి, గురుశిష్య సంబంధాలకి, భార్యాభర్తల అనుబంధానికి స్ఫూర్తి కేంద్రమిది. రాజ్యానికి, ప్రభుత్వానికి, నడవడికకి, ధర్మ నిరతికి నిర్వచనమిది. అయోధ్య అంటే వేల ఏళ్లుగా ఆధ్యాత్మిక వెలుగులను పంచుతున్న రామాయణ మహాకావ్యానికి మూలమైనటువంటి దివ్య క్షేత్రమిది. గిరిపుత్రి శబరిని, పడవ నడిపే గుహుడిని, పక్షి అయినటువంటి ధర్మం వైపు నిలబడిన జటాయువుని, అన్నింటినీ అందరినీ సమానంగా చూసిన శ్రీరామచంద్రుడు జన్మించిన పుణ్యస్థలమిది. మరి అయోధ్య అంటే ఏమిటి? అయోధ్య అంటే జయించడానికి వీలు కానిది అని దాని అర్థం. గౌతమ బుద్ధుని కాలంలో ఈ నగరం పాలి భాషలో అయోధ్యగా పేర్కొన్నారు. అది కూడా సంస్కృతంలో అయోధ్య అనే అర్థాన్నిస్తుంది. జైన ఆధ్యాత్మిక కేంద్రంగానూ అయోధ్య విరజిల్లినట్టు చరిత్ర చెబుతోంది. జైన మతానికి ఆద్యుడైనటువంటి రిషభదేవుడు కూడా ఇక్కడే పుట్టాడని చెబుతుంది చరిత్ర. అంతేకాకుండా మహావీరుడు గౌతమ బుద్ధుడు కూడా ఈ నగరాలకు వచ్చి వెళ్ళినట్టు ఆనవాళ్లు ఉన్నాయి. మరి అయోధ్య యొక్క అసలు పేరేమిటి? రామాయణ కాలం కన్నా ముందే సాకేతపురం అనే పేరుతో ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. ధర్మశాస్త్రకర్త మనువు అయోధ్యను నిర్మించాడంటారు. మనువు కుమారుడే ఇక్ష్వాకు. వీరిది సూర్యవంశం. ఆ వంశీకుడు ఆయుధ్నుడు కూడా అయోధ్య నిర్మాతగా పురాణాలు ప్రస్తావిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా అయోధ్య ఇక్ష్వాకుల రాజధానిగా కూడా ఉండేదట. ఈ వంశంలో 31వ రాజు హరిశ్చంద్రుడు. సాగరం అనే పేరుకు మూలమైన సగరుడు రఘుమహారాజు కూడా ఆ వంశీకులే. రఘుమహారాజు ఈయన మనవడు. కొసలను పాలించినటువంటి 63వ చక్రవర్తి దశరథుడు. ఆయన కుమారుడే శ్రీరామచంద్రుడు.
విన్నారు కదా, రాముడు ఎవరు, అయోధ్య అసలు పేరేమిటి, అయోధ్యను పరిపాలించిన రాజులలో దశరథ మహారాజు ఎన్నవవాడు, అయోధ్య యొక్క మహోన్నత విలువల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పుడే ఆర్టీవీని ఫాలో అవ్వండి.